రోజువారీ బతికే కార్మికుల సంక్షేమం పాలకులకు పట్టడం లేదని, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలని సెప్టెంబర్ 15న చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సిఐటియు నాయకులు పిలుపునిచ్చారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ ఓల్డ్ సిటీ గడియార హాస్పిటల్ వద్ద భవన నిర్మాణ కార్మికులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులు నాగరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి భవన నిర్మాణ కార్మిక సంఘం ఓల్డ్ సిటీ ప్రధాన కార్యదర్శి ఎస్ ఖాజా పాషా, సిఐటియు నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్, నాయకులు ఎస్ఎండి మూసా, చాంద్ పాషా పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో శేషన్న, షేక్ షావలి, మల్కాల్ వెంకటేష్, ఆదిలక్ష్మి, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
మేము బోర్డుని పునరుద్ధరించి గతంలో 2014లో మా నాన్న తండ్రి ఎట్లా మనం అమలు చేసినాడో అట్లా అమలు చేసిన ఖచ్చితంగా అమలు చేస్తాము, మీరు మాకు గెలిపియండి అన్నాడు. కానీ ఈ రోజు సంవత్సరం అయితే కూడా దున్నపోతు మీద వర్షం పడేలాగా ఈ ప్రభుత్వము ఏదో ఏదో పేర్లు పెట్టి ఏదోదో మేము అమలు చేస్తున్నామని చెప్తున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్తున్నాము. ఈ సంక్షేమ బోర్డులో, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులో దాదాపు 1500 కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ వేరే పథకాలకి తిరిగి అమలు చేస్తున్నారు, కానీ ఈ సంక్షేమ బోర్డును అట్టనే ఆపేశారు. ఈ రోజు మన పోయిన వారంలో తెలంగాణలో అసెంబ్లీలో తీర్మానం చేసినారు వాళ్ళు. ఏమని? అయ్యా, భవన నిర్మాణ కార్మికులకు వాళ్ళు రోడ్డు పాలవుతున్నారు వాళ్ళ జీవితాలు, కాబట్టి మేము ఆ బెనిఫిట్లు అమలు
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, కార్మికులకు ద్రోహం చేశారని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు పాదయాత్ర సందర్భంలో కానీ, నారా లోకేష్ కానీ ఆ రోజు ఏం చెప్పినా అంటే, నేను అధికారం వస్తే, నన్ను ఇలా ఓట్లేసి గెలిపిస్తే ఖచ్చితంగా సంక్షేమ బోర్డు అమలు చేస్తాను. ఏదైతే మెటర్నిటీ బెనిఫిట్ ఉందో ఆ 20,000 రూపాయలు, సాధారణ మరణంకి 50,000 రూపాయలు, అదేవిధంగా యాక్సిడెంట్ డెత్కు 2 లక్షల రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మేము భవన నిర్మాణ కార్మికుల తరపు నుంచి కోరుకున్నాము, మా ప్రమాదంలో జరిగిన వాళ్ళకు 5 లక్షలు ఇవ్వాలని, డెలివరీకి అయిన వాళ్ళకి 30,000 ఇవ్వాలని.